Shiva సురభిలు కీర్తి ఇన్వైట్ చేసిన బిజినెస్ పార్టీకి వస్తారు. అక్కడ విజయ్ శివని ఇన్సల్ట్ చేస్తుంటే అదే సమయానికి అభి కాల్ చేయడంతో శివ అదే హోటల్ ఆఫీస్ రూమ్ అరేంజ్ చేయమని చెప్తాడు. ఇక్కడికంతా సీనియర్ అఫీషియల్స్, వాళ్ళ పిల్లలు, రిచ్ ఫ్యామిలీస్ మాత్రమే వస్తారు. మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే అభినవ్ అని ఓ లీడర్కి సంబంధించిన ఇండస్ట్రీ ఈ తాజ్ హోటల్ అని అన్నాడు అక్కడే ఉన్న మరో వ్యక్తి. అన్నిటికంటే ముఖ్యంగా అభినవ్ the great Purushottam ఫ్యామిలీకి బినామీ. Purushottam family India's number 1 family. వాళ్ళే తెలుసని చెప్పటానికి ఇతనికి ఎంత ధైర్యం అని అక్కడున్న వాళ్ళు గుసగుసలాడుకుంటున్నారు. శివ, నీకేమైనా పిచ్చా? ఇలా లేనిపోని గొప్పలు చెప్పుకోవడం కరెక్టేనా? ఇప్పుడు నీ వల్ల మా పరువు కూడా పోయేలా ఉంది అని అన్నది కీర్తి. శివ తనని హేళన చేస్తున్న అందర్నీ వదిలేసి విజయ్ వైపు సూటిగా చూశాడు. శివ, ఏంటిది అని ఆందోళనగా అన్నది సురభి. ఇక్కడున్న వాళ్ళంతా ఇండియాలోనే ఫేమస్ ఫ్యామిలీ అయిన మల్హోత్రా ఫ్యామిలీకి సంబంధించిన వాళ్లే. వీళ్ళకి పబ్లిక్లో పవర్ ఎక్కువ. వాళ్ళ వల్ల తన ఆర్నమెంట్ బిజినెస్ ఏమైనా ప్రాబ్లం అవుతుందేమో అని ఆమె పెద్దగా బాధపడట్లేదు, భయపడట్లేదు. కానీ శివ పర్సనల్ సెక్యూరిటీ గురించి ఆమెకు ఆందోళనగా ఉంది. శివ క్యాపబుల్ పర్సన్ అని సురభికి తెలుసు. కానీ అది హైదరాబాద్లో మాత్రమే పనికొస్తుంది. ఇప్పుడు వాళ్ళొచ్చింది బాంబే. ఇక్కడ ఎంతో మంది richest families, powerful family persons ఉన్నారు. వాళ్ళ ముందు శివ పవర్ సరిపోతుందా అని సురభి భయపడుతుంది. సురభి, నువ్వు నా గెస్ట్వి, నువ్వు వర్రీ అవ్వకు. నేను నీకోసమైనా ఇతనిని ఇబ్బంది పెట్టను. కానీ అతన్ని ఈ టేబుల్కి వాటర్, వైన్ సర్వీస్ చేయమని చెప్పండి. అలానే మీరు మాకు టోస్ట్ అందించండి, అది సరిపోతుంది మీ హస్బెండ్ని వదిలేయటానికి అని గర్వంగా అన్నాడు విజయ్. చూడు సురభి, విజయ్ ఎంత మంచివాడో. నీ హస్బెండ్కి పనిష్మెంట్ ఇవ్వకుండా ఒక మంచి ఛాన్స్ ఇచ్చాడు. ఇతను శివలాగా గొప్పలు చెప్పుకోడు. ఇతనితో ఫ్రెండ్షిప్ నీకు చాలా యూజ్ అవుతుంది అని అన్నది కీర్తి. శివ అందరి వైపు కన్నింగ్ స్మైల్ ఇస్తూ చూస్తున్నాడు. ఏంటి, నీకేమైనా చెవుడా? లేచి త్వరగా చెప్పిన పని చేయి. అలా చేస్తేనే నేను నిన్ను క్షమిస్తాను అని కోపంగా అన్న విజయ్, ఇంత నార్మల్ పర్సన్ ఇక్కడికొచ్చి నా ముందు ఇలా ఓవర్ యాక్షన్ చేస్తాడా? తన భార్య కింద అసిస్టెంట్గా పనిచేసే వ్యక్తి నా ముందు దూకుడుగా ప్రవర్తిస్తాడా? ఈ సురభి కనుక ఇంత అందంగా లేకుంటే వీళ్ళని ఎప్పుడో ఈ హోటల్ నుంచి తరిమి కొట్టేవాణ్ణి అని అనుకుని రగిలిపోతున్నాడు. ఇంతలో వాళ్ళున్న పార్టీ హాల్ డోర్ సడన్గా ఓపెన్ అయింది. ఓ మధ్య వయసు వ్యక్తి లోపలికొచ్చి, హలో ఎవ్రీవన్, నేను తాజ్ హోటల్ మేనేజర్ని. మా జనరల్ మేనేజర్ ఈ 2 వైన్ బాటిల్స్ని ఇక్కడ డెలివరీ చేయమని చెప్పారు అని అనగానే పక్కనే ఉన్న వెయిటర్స్ తీసుకొచ్చి కార్టు నుంచి 2 రొమానీ కాండీ వైన్ బాటిల్స్ అక్కడే ఉన్న టేబుల్పై పెట్టాడు. వాటిని చూసి అందరూ ఆశ్చర్యపోయారు. ఇది one of the best and చాలా కాస్ట్లీ వైన్. వరల్డ్లోనే ఇలాంటి వైన్ బాటిల్స్ చాలా తక్కువగా ఉన్నాయి. అండ్ ఈ వైన్ బాటిల్ చాలా అంటే చాలా హోదాని ఇస్తుంది. తరచూ సెలబ్రిటీ డిన్నర్స్ చేస్తూ ఉంటారు కాబట్టి అక్కడున్న అందరికీ ఆ వైన్ బాటిల్ గురించి కాస్త తెలుసు. ఈ వైన్ బాటిల్ వేలంలో ₹1 కోటి ధరకి స్టార్ట్ అవుతుంది. అలాంటిది హోటల్ నుంచి ఈ డ్రింక్ ఫ్రీ గిఫ్ట్గా వచ్చిందా అని ఆశ్చర్యపోయిన విజయ్, నువ్వు చెప్పింది నాకు సరిగా వినిపించలేదు, మళ్ళీ చెప్పు అని మేనేజర్తో అన్నాడు. ఈ వైన్ బాటిల్స్ ఈ పార్టీకి గిఫ్ట్గా పంపించారు మా జనరల్ మేనేజర్ కన్నన్ అని చెప్పాడు మేనేజర్. ఈ వైన్ బాటిల్ని ఇక్కడికి గిఫ్ట్గా ఇచ్చారా? ఇది నిజమేనా? అయినా ఒకవేళ గిఫ్ట్గా ఇస్తే విజయ్ భూపతి నందాకి ఇచ్చుంటారు. ఎందుకంటే ఈ పార్టీలో అతన్ని మించిన గొప్ప వ్యక్తులు ఎవ్వరూ లేరు. సో ఇది విజయ్ కోసం పంపించిన వైన్ అయి ఉంటుంది అని అక్కడున్న అందరూ ఫిక్స్ అయిపోయారు. విజయ్, మేమంతా నిన్ను చూసి గర్వపడుతున్నాం. నీతో ఈ పార్టీకి రావడం చాలా గొప్పగా ఫీల్ అవుతున్నా. ఇక నుంచి మేమంతా నిన్నే ఫాలో అవ్వాలని అనుకుంటున్నాం అంటూ విజయ్ని ఆకాశానికి ఎత్తింది కీర్తి. ఓ మిస్టర్ కన్నన్, మిస్టర్ కన్నన్ నేను ఫ్రెండ్స్, అందుకే తను నా కోసం గిఫ్ట్ పంపించాడు అని గర్వంగా అన్నాడు విజయ్. కానీ తనకంతా అయోమయంగా ఉంది. మిస్టర్ కన్నన్ ఇక్కడికి నా కోసం డ్రింక్ పంపించటం ఏంటి? అయినా ఇక్కడ కన్నన్ యొక్క పవర్ మల్హోత్రా ఫ్యామిలీ కంటే కాస్త ఎక్కువగానే ఉంది అని అనుకున్న విజయ్ అక్కడున్న అందరూ తనని పొగుడుతూ ఉంటే హ్యాపీగా ఫీల్ అయ్యాడు. అతనికి చాలా గర్వంగా అనిపించింది. అవన్నీ చూస్తున్న శివ ఏం మాట్లాడకుండా నవ్వుతూ ఉన్నాడు. అది అభినవ్ పంపించిన వైన్ అని శివకి తెలుసు. అందరూ రండి, మిస్టర్ కన్నన్ నా కోసం 2 రొమానీ కాండీ బాటిల్స్ పంపించాడు, మనమందరం కలిసి డ్రింక్ చేద్దాం అని గంభీరంగా అన్నాడు విజయ్. దాంతో అందరూ విజయ్ చుట్టూ చేరారు. విజయ్ శివ వైపు కోపంగా చూస్తూ కమాండింగ్ టోన్తో, నువ్వు వెళ్ళి వైన్ బాటిల్స్ ఓపెన్ చేసి ఇక్కడున్న అందరికీ ఒక్కో గ్లాస్లో ఇవ్వు. అమాయకురాలైన సురభి మొహం చూసి నేను నీ తప్పును క్షమిస్తున్నాను. మిస్ సురభి, బాంబేలో మీ బిజినెస్ కొత్త బ్రాంచ్ ఓపెన్ చేయాలనుకుంటున్నారా లేదా?
ఒకవేళ చేయాలనుకుంటే మాత్రం మీకు నా సపోర్ట్ ఉంటుంది. ఎలా అంటే ఈ శివకి చెప్పి అందరికీ టోస్ట్ ఇప్పించండి అని పొగరుగా అన్నాడు. సురభి, ఇది విజయ్ నీకిస్తున్న మరో ఛాన్స్. నువ్వు ఖచ్చితంగా దీన్ని యూజ్ చేసుకో. ఒక వేస్ట్ ఫెలో వల్ల నువ్వు డౌన్ అయిపోవద్దు. త్వరగా అతనికి సర్ది చెప్పి విజయ్ చెప్పినట్లు చేయమను అని అన్నది కీర్తి. అతను ఒక అసిస్టెంట్ సెక్రటరీ. అసలు అతను చేయాల్సిందే ఇలాంటి పనులు. ఇప్పుడు మిస్టర్ విజయ్కి సర్వ్ చేసినందుకు అతను చాలా గొప్పగా ఫీల్ అవ్వాలి కానీ బాధపడకూడదు అని అన్నాడు అక్కడే ఉన్న మరో వ్యక్తి. సురభి ఫేస్ అగ్లీగా మారిపోయింది. ఆమె ఏం మాట్లాడలేదు. ప్రస్తుత సిచ్యువేషన్ తన కంపెనీకి యూజ్ఫుల్ అయినప్పటికీ శివని బలవంతం చేయలేదు సురభి. శివ నిల్చున్న చోట నుంచి ఒక్క ఇంచు కూడా కదల్లేదు. విజయ్ ఫేస్ ఎక్స్ప్రెషన్స్ మారిపోతున్నాయి. నేను మీకిచ్చిన ఛాన్స్ని యూజ్ చేసుకోవటం మీకు ఇష్టం లేదనుకుంటా అని కోపంగా అన్నాడు. ఏంటి శివ, నువ్వు అనవసరంగా విజయ్కి కోపం తెప్పించుకో. అతను చెప్పింది చేయి. కోపం వస్తే విజయ్ చాలా చెడ్డవాడు. కోపంతో ఉన్న విజయ్ని చూడాలనుకోవడం మూర్ఖత్వం. విజయ్ మాత్రమే కాదు, ఇక్కడున్న విజయ్ ఫ్రెండ్స్ కూడా మీ పట్ల అయిష్టంగానే ఉన్నారు. సో వాళ్ళు చెప్పిన పని చేస్తే కాస్త మీ మీద జాలి పడతారు అని మాట్లాడుతూనే ఉన్నది కీర్తి. ఆమె సురభి ఎక్స్ప్రెషన్స్ ఏమాత్రం పట్టించుకోలేదు. ఆమె ఒపీనియన్ ప్రకారం సురభి శివ కూడా తనలానే విజయ్ భజన చేయాలి. అయ్యో, నువ్విప్పుడు చెవిటివాడివే కాదు, మూగవాడివి కూడా అని శివవైపు హేళనగా చూస్తూ అన్న విజయ్ వైన్ బాటిల్ ఓపెన్ చేసి వైన్ గ్లాస్లో వంపుకొని అది సిప్ చేసి, వెరీ గుడ్ టేస్ట్, చాలా బాగుంది. కానీ అందరికీ దీన్ని టేస్ట్ చేసే ఛాన్స్ లేదు. కొంతమంది సిగ్గు లేకుండా ఉంటారు. అవకాశం ఇచ్చినా తీసుకోకుండా లైఫ్ అంతా ఇలాంటి వైన్ని రుచి కూడా చూడలేరు అని శివవైపు ఓరగా చూస్తూ అన్నాడు. ఇంతలో డోర్ ఓపెన్ అయిన శబ్దం వినిపించింది. డోర్ నుంచి ఒక బ్లాక్ సూట్ వేసుకున్న పొడవైన మధ్య వయసు వ్యక్తి లోపలికి వచ్చాడు. మిస్టర్ కన్నన్ అని అందరూ ఆశ్చర్యంగా అతని వైపు చూస్తున్నారు. విజయ్ మల్హోత్రా ఇంత ఇన్ఫ్లుయెన్స్ ఉన్న పర్సన్ అని అస్సలనుకోలేదు. చివరికి జనరల్ మేనేజర్ కన్నన్ కూడా పర్సనల్గా ఇక్కడికొచ్చి విజయ్ని కలుస్తున్నారు. సూపర్ అని అంతా గుసగుసలాడుకుంటున్నారు. మిస్టర్ కన్నన్, మీరు పర్సనల్గా ఇక్కడికొచ్చారా? నైస్ టు మీట్ you అని పొలైట్గా తన వైన్ గ్లాస్ పైకి లేపాడు విజయ్.
కన్నన్తో పోలిస్తే విజయ్ చాలా లో స్ట్రెంగ్త్ పర్సన్. కన్నన్ ఫేస్ టెన్షన్గా ఉంది. అతను చాలా స్ట్రెస్గా ఫీల్ అవుతున్నాడు. లోపలికి రాగానే శివ వైపు చూసి మెల్లగా నవ్వాడు. శివని కలిసి ఇన్వైట్ చేయమని అభి తనకి చెప్పాడు. ఇన్ఫాక్ట్ మెహ్రా ఫ్యామిలీని డెస్ట్రాయ్ చేయడానికి శివ సింగిల్గా వెళ్ళినప్పుడు మెహ్రన్ సిటీ దగ్గర అభి పక్కన కన్నన్ కూడా ఉన్నాడు. శివ యొక్క సాహసం స్వయంగా తన కళ్ళతో చూశాడు. అలానే అభి శివ పట్ల ఎంత పొలైట్గా ఉంటాడో తనకి తెలుసు. ఆ సంఘటన తర్వాత అభి దేశంలోనే అత్యున్నత స్థానంలో ఉన్నాడు. అభి వెంట కన్నన్ కూడా చాలా ఫేమస్ అయ్యాడు. ఇదంతా శివ గొప్పతనం. అతనొక గ్రేట్ బుద్ధ. లాస్ట్ టైం అతను ఇక్కడికొస్తే అభినవ్ చాలా పవర్ఫుల్ పర్సన్ అవ్వటానికి యూజ్ అయింది. దానివల్ల కన్నన్ కూడా చాలా బెనిఫిట్స్ పొందాడు. అలానే అతని సర్కిల్లో తన పొజిషన్ కూడా పెరిగింది. మిస్టర్ కన్నన్, నువ్వింత కూల్గా ఉంటావని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. నా కోసం ఈ కాస్ట్లీ వైన్ పంపించినందుకు thank you so much. నేనిప్పుడు అదే డ్రింక్ చేస్తున్నాను అంటూ వైన్ బాటిల్లోని డ్రింక్ మరో గ్లాస్లోకి వంపి కన్నన్కి ఇవ్వబోయాడు విజయ్. కన్నన్ ముఖం చిట్లించి విజయ్ వైపు చూస్తూ అతని చేతిలో ఉన్న వైన్ చూడగానే చాలా కోపమొచ్చి, ఇది మిస్టర్ శివ కోసం పంపించిన వైన్. ఇది తాగటానికి నీకెంత ధైర్యం? ఇంతవరకు శివసార్ దీన్ని ముట్టుకోలేదు. ఇది నీకోసం పంపించానని ఎలా అనుకున్నావు అని సీరియస్గా అన్నాడు. ఆ మాట వినగానే విజయ్ ఫేస్లో చిరునవ్వు ఒక్కసారిగా ఆగిపోయింది. కన్నన్ ఫేస్లోని కోపాన్ని చూస్తుంటే అతను కంగారు పడ్డాడు. ఒకేసారిగా అలా ఎందుకు మారిపోయాడో అతనికి అర్థం కాలేదు. ఏంటి, ఈ డ్రింక్ నాకోసం కాదా? పొరపాటునొచ్చిందా? ఇది అసాధ్యం. ఈ డిన్నర్ పార్టీలో నాకు కాకుండా ఇంత కాస్ట్లీ వైన్ ఎవరికోసం డెలివరీ చేశారు? నాకంటే ఎక్కువ ఫేమస్ పర్సన్స్ ఎవరున్నారిక్కడ అని అనుకున్న విజయ్, మిస్టర్ కన్నన్, ఇది మీ మేనేజర్ ఇచ్చి వెళ్ళాడు అని చిరునవ్వుతో అన్నాడు. మిస్టర్ విజయ్, నీ గురించి నువ్వు ఏమనుకుంటున్నావు? నేను నీకు వైన్ పంపించడమేంటి? మీకంత సీనుందా? మీ మల్హోత్రా ఫ్యామిలీలో నీ పొజిషన్ ఏంటి అని కోపంగా అన్నాడు కన్నన్. అతనికి చాలా కోపమొస్తుంది. నేను శివ కోసం వైన్ పంపిస్తే అది వేరే వాళ్ళు ఎలా తీసుకుంటారు? ఈ విజయ్ శివ ముందే తన వెల్త్ గురించి షో చేయడానికి ఎంత ధైర్యం అని అనుకున్నాడు కన్నన్. విజయ్ ఫేస్ కోపంతో ఎర్రగా అయింది. అతనికి చాలా సిగ్గుగా అనిపించి భూమి పగిలి తనని అందులోకి లాక్కుంటే బావుండు అనుకున్నాడు.
ఇప్పుడే తనకి కన్నన్ బాగా తెలుసని గొప్పలు చెప్పుకున్నాడు. క్షణాల్లో అదే కన్నన్ వచ్చి ఇలా అందరి ముందు తిడుతూ ఉన్నాడు. మెయిన్ థింగ్ ఏంటంటే అతను కన్నన్కి అగైనెస్ట్గా మాట్లాడే ధైర్యం చేయలేడు. ఇద్దరి స్టేటస్, స్ట్రెంగ్త్ చాలా డిఫరెంట్గా ఉన్నాయి. అక్కడికక్కడే విజయ్ని చంపినా మల్హోత్రా ఫ్యామిలీలో ఎవ్వరూ అతని తరపున ఫైట్ చేయరు. విజయ్ ఇక తన కోపాన్ని లెఫ్ట్ లెగ్తో తన్నేసి, I'm so sorry mister Kannan, జరిగిన దానిలో నాదే మిస్టేక్ అయి ఉంటుంది అని అపాలజీ చెప్పాడు. నాకు కాదు క్షమాపణ చెప్పాల్సింది, వెళ్ళి శివసార్కి క్షమాపణ చెప్పు అని కోల్డ్ వాయిస్తో అన్నాడు కన్నన్. మిస్టర్ కన్నన్, మీరు తప్పుగా మాట్లాడుతున్నారు. మీరన్నది నాకు అర్థం కావట్లేదు. నేను అతనికి క్షమాపణ చెప్పడం ఏంటి అని శివ వైపు అసహ్యంగా చూస్తూ అన్న విజయ్, అసలు ఈ కన్నన్ శివ అనే ఓ వేస్ట్ పర్సన్ వల్ల కోపం తెచ్చుకోవడం ఏంటి? ఇతను నిజంగా శివ కోసమే వచ్చాడా అని అనుకున్నాడు. విజయ్, నీకు శివసార్ గురించి తెలియదా అని కోపంగా గట్టిగా అరిచాడు కన్నన్. అతనికి విజయ్ని చూస్తుంటే అక్కడికక్కడే చంపాలనిపిస్తుంది. విజయ్ బిక్కుబిక్కుమంటూ చూశాడు. You stupid! నీకు శివసార్ తెలియదు, కానీ నేను శివసార్ కోసం పంపించిన వైన్ మాత్రం తీసుకుంటావా? సిగ్గులేదు? చాలా బాగా యాక్ట్ చేస్తున్నావు, వెళ్ళి డ్రామాలేసుకో అని అన్నాడు కన్నన్. అతనికి శివ వైపు చూడాలంటే భయంగా అనిపిస్తుంది. శివని ఇన్సల్ట్ చేసిన విజయ్కి ఎలాంటి గతి పట్టబోతోంది? దీనికి అంతటికీ కారణమైన కీర్తి పరిస్థితి ఏంటి? బాంబేలో శివ పవర్ తెలిసి సురభి ఎలా రియాక్ట్ అవుతుంది? ఇప్పటికైనా సురభి శివ గురించి పూర్తిగా తెలుసుకుంటుందా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.